ఏయ్ లేవే ముద్దుదానా, ఆకలి అవుతుందా? కూర వండుపో. అమ్మ నిజమేనా, నాకు ఆకలి బాగా అవుతుంది.
అన్నంటానవేంద్ర బాడ్కావు? నీ పెండ్లం ఇంతకుముందు మైకులో చెప్పిపోయింది కదా, అది అండదారా? దానికి భయపడి నేను పని చేస్తే ఎప్పటికి నాకు అది భయపట్టిస్తా అంటది.
గట్లయితే గట్ల చేస్తే ఎట్లనే మమ్మీ? అదేది మరి నువ్వు చేయవది కడుపుకు రావాలా అని.
సత్తే చావులరా, అయితే మరి నేను కోడలకు భయపడాలారా? దాన్ని కంట్రోల్ పెట్టే శాతన కాదు కానీ అవ్వ నచ్చి లావు లావు అడుగుతాను.
అరే ఊకోరా ఊకో, మనిద్దరమే పోయి చేసుకుందాంపా. ఈ వీళ్ళు చేయబట్టి ఎట్లున్నది ఇక పని చేసుకుంటా. ఆ, మా మన అమ్మ గురించి నా పిల్లం గురించి మైకులు మనం కూడా చెప్పుకుంటూ చేద్దాం పావే. రోగం తిరుగుతుంది, రొట్ట తిరుగుతుంది. అవునరా కొడుక, అదే వీళ్ళు వీళ్ళు లొల్లి పెట్టుకొని మంచిగానే ఉంటారు, మధ్యలో మన ఇద్దరు నాగం చేస్తాలే బాపు. మీ ఇంట్లో కూడా ఏం జరుగుతుందో కామెంట్ చేయండి. ఆ, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పైన లాంగ్ వీడియోలు అన్నీ చూడండి దోస్తులు, మస్తున్నాయి. మళ్ళా అత్త కోడళ్ళ లొల్లీలు గిట్టనే అవుతాయా లేదా కామెంట్ చేయండి.